Praise the Lord. ప్రభువు నామమునకు మహిమ కలుగును గాక. సో ఈరోజు మన లెసన్లో మనం ట్రూ వర్షిప్, నిజమైన ఆరాధన అనే అంశం మీద మనం ధ్యానం చేద్దాం. సో ప్రైజింగ్ గాడ్, దేవుణ్ణి స్తుతించడం, వర్షిపింగ్ గాడ్, దేవుణ్ణి ఆరాధించడం, ఈ రెండు విషయాలు. దేవుని స్తుతించడం, దేవుణ్ణి ఆరాధించడం. So worshipping God is different from praising God. Worshipping God is different from praising God. ఈ డిఫరెన్స్ ఏంటి అసలు? Worshipping God, praising God. We don't feel God's presence as much when we praise. అంటే what God has done for you physically, that is when we praise. అంటే దేవుడు మనకు చేసే బాహ్య, అంటే ఫిజికల్గా మనకు చేసే వాటిని గురించి మనం స్తుతిస్తూ ఉంటాం, దేవుని స్తుతిస్తూ ఉంటాం. We feel God's presence more when we worship. అంటే వర్షిప్లో గాడ్స్ ప్రజెన్స్ ఉంటుంది. బట్ ఇక్కడ praise is a part of worship, no doubt about it. But worshipping God is different from praising God. So దేవుని యొక్క ఉనికి, దేవుని యొక్క సన్నిధిలో మనకు ఒక విశ్వాసం ఉంటుంది, మనకు నమ్మకం ఉంటుంది అనమాట వర్షిప్లో. సో ఇక్కడ వీటి గురించి మనం మాట్లాడుకున్నాం. ఆరాధన అనేది ఒక స్పిరిచువల్, ఒక ఆరాధన అనేది ఆధ్యాత్మికమైనది, స్పిరిచువల్ ఈవెంట్. దేవుడు ఏమి ఇచ్చిన ఆరాధన ఎప్పుడు చేస్తామంటే, ఆరాధన ఏంటంటే దేవుడు మనకి ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, మనకి ఏమన్నా చేసినా చేయకపోయినా మనం దేవుని ఆరాధించాలి, దేవుని ఆరాధించాలి. దానిలో మనకు మంచి జరిగినప్పుడు, మనకు దేవుడు మనకు ఇచ్చినప్పుడు దేవుని స్తుతిస్తాం మనం, రైట్? ఇప్పుడు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు తీసుకోండి. షడ్రక్ మేషక్ దానియేలు గ్రంథంలో, షడ్రక్ దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో షడ్రక్ మేషక్ అబేద్నెగో నెబుకద్నెజరు ముందు నిలబడ్డారు. వాళ్ళ యొక్క దేవతలకు మొక్కం మేము, మా దేవుడు మమ్మల్ని విడిపించే సమర్థుడు, మేము మొక్కము. ఒకవేళ ఆయన మమ్మల్ని రక్షింపకపోయినను రాజా నీ దేవతలకు మేము మ్రొక్కము. చూసారు ఎంత కాన్ఫిడెంట్. దేవుడు మమ్మల్ని రక్షిస్తాడని సమర్థుడు, ఒకవేళ రక్షింపకపోయినా కానీ, so that means you don't expect anything from God. అంటే చేస్తాడా చేయడా, చేస్తేనే నేను స్తుతిస్తాను, చేస్తేనే నేను ఆరాధిస్తాను కాదండి. ఆరాధన అనేది దేవుడు మనకి ఏం చేసినా చేయకపోయినా ఆరాధించాలి. దేవుని ఆరాధనలో దేవుని గాడ్స్ ప్రజెన్స్ ఉంటుంది, దేవుని యొక్క ప్రజెన్స్. అందుకే స్తుతి, ప్రైజ్ అనేది is a part of worship. ఎలాగ ఆరాధించాలి, దైవలేఖనం మనకి ఏం చెప్తుంది, ఎలాగ ఆరాధించాలి, ఎలా ఆరాధించాలో కూడా చెప్తుందండి. యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయం 21వ వచనం, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. So God is spirit. So worship God in spirit and truth. Worship God in spirit and truth. అది దైవలేఖనం చెప్తుంది యోహాను సువార్త. అంటే దేవుని గూర్చిన సత్యం నీలో లేకపోతే నువ్వు ఆయన ఆరాధించలేవు. నీలో లేకపోతే, if you have no revelation of God beyond the flesh, you cannot worship God in truth and spirit. అంటే దేవుణ్ణి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలంటే you should have revelation of God. You have no revelation of God, you cannot worship beyond the flesh. I'm talking about the beyond the flesh. శరీర సంబంధం కాదు ఆరాధన అనేది, ఆత్మ సంబంధం. సో అందుకే if I have no divine revelation of God, I can't worship God in truth and spirit. దేవుడు తనను తాను తెలియజేసుకోవడం అంటే if I have no divine revelation of God, I cannot worship beyond the flesh. I cannot worship the God in spirit and truth. అంటే వర్షిప్ అంటే హార్ట్ అనమాట. హార్ట్కి సంబంధించింది, మనస్సుకు సంబంధించింది, మైండ్, హార్ట్ టు గాడ్, దేవునికి మన హృదయాన్ని సమర్పించడం వర్షిప్. ప్రైజ్ అని thanksgiving is a declaration or glorification. So praise is a part of worship, గుర్తుపెట్టుకోండి. Praise a part of. So true worship, ఇక్కడ రెండు విషయాలు మాట్లాడుతున్నాను ట్రూ వర్షిప్ గురించి. True worship involves invocation of the presence of God. True worship involves, true worship ఏం కలిగి ఉంటుందంటే invocation of presence of God. Invocation అనేది చాలా fundamental practice in many religions. Invocation అనేది అంటే ప్రారంభించే ముందు, ఏదైనా ఒక మంచి కార్యక్రమం ప్రారంభించే ముందు కానీ, ఏదైనా కార్యక్రమం ప్రార్థన చేస్తామంట. మొదట్లో ప్రార్థన చేస్తాము. ఏదైనా ఒక శక్తిని, ఒక దైవ శక్తిని ఆహ్వానించే ముందు మనం ఇన్వొకేషన్ చేస్తాం. సో ఇన్వొకేషన్ అంటే వేడుకోవడం, అంటే ప్రార్థన చేయడం మన భాషలో క్రిస్టియానిటీలో. హిందూయిజంలో ఇన్వొకేషన్ అంటే ఆవాహన అంటారు, ఆవాహన అంటారు. దాన్నే వాళ్ళు ప్రార్థన అనమాట Hinduism. It's a crucial step అనమాట అది యాక్చువల్గా వాళ్ళకి హిందూయిజం. ఇంక క్రిస్టియానిటీలో కూడా ప్రేయర్ ఆఫ్ ఇన్వొకేషన్, మనం ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభించే ముందు మనం prayer of invocation, begin the worship service start చేసే ముందు కూడా మనం అవి asking God to bless the gathering అనమాట. దేవుడిని మనం అడుగుతున్నాం అనమాట, asking God to bless the gathering, అది invocation. Requesting, calling upon, requesting అనమాట. దేవుడిని మనం రిక్వెస్ట్ చేస్తాం, seeking blessings from God. So if someone cannot worship God or does not experience the God's presence, If does not experience God's presence, the worship is not correct worship. His worship is suspect. సరే, సో అందుకే it's not genuine అంటాం అన్నమాట. Is a worship is not genuine. Presence of God లేకపోతే the worship is not a genuine one. అంటే మనం వర్షిప్ చేస్తున్నప్పుడు దేవుని ప్రజెన్స్ ఉన్నదంటే దేవుని ప్రజెన్స్ అంతా మన చుట్టుముట్టు ఉంటుంది అనమాట. Engulf the God, the presence of God engulf us, right? చుట్టుముట్టు ఉంటుంది అనమాట దేవుని ప్రజెన్స్. ఒకవేళ అలా లేదు అంటే కనుక worship is suspect, is not a genuine worship. When I worship God or you worship God, right, you must have an encounter. You must have an encounter. So నేను మీకు ఎగ్జాంపుల్స్ ఇస్తాను దైవ లేఖనాల నుంచి ఒక రెండు పార్ట్స్ మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు చూడండి, సొలొమోన్ దేవాలయాన్ని కట్టేటప్పుడు then Solomon build the temple. దేవుడు ఆలయం నిర్మించమని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. చెప్పినప్పుడు గాడ్స్ ప్రజెన్స్ ఉందంట అక్కడ. దేవుని యొక్క glory presence, God's glory presence దిగింది. లేకపోతే they cannot worship without the presence of God. వర్షిప్లో, ఆరాధనలో దేవుని యొక్క ప్రజెన్స్ అనేది చాలా ప్రాముఖ్యమైనది, గుర్తుపెట్టుకోండి. True worship involves the invocation of the presence of God. రెండోది, true worship invokes the presence. Invokes the presence. So అంటే ట్రూ వర్షిప్ అనేది the heartfelt expression of love and devotion of God యాక్చువల్గా చెప్పాలంటే, right? So it invokes the presence, invokes the presence. So worship అనేది invites God's presence and enabling us the God's love or experiencing God, enabling experiencing God. అంటే కొన్ని తెలుగు పదాలు నాకు రావడం లేదు, because the presence of God is a very crucial part when you worship. Without the presence of God, right, the worship is not the genuine one. Bible గ్రంథంలో చూస్తాం మనం, మెనీ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకి. రెస్పాండ్ టు గాడ్స్ రివలేషన్కి వర్షిప్, గాడ్ ఎక్స్పీరియన్స్, దేవుని ఎక్స్పీరియన్స్ పొందిన వాళ్ళు మనకి బైబిల్లో మనకు కనపడుతూ ఉంటారు మనకి. సో అందుకే ట్రూ వర్షిప్, నిజమైన ఆరాధన అనేది is any expression of actual Bible లేఖనాల్లో ఒబీడియన్స్ సంబంధించింది అనమాట. విధేయతకు ప్రాధాన్యత ఇస్తుంది. నిజమైన ఆరాధన విధేయతకు ప్రాధాన్యత ఇస్తుంది. మరి నువ్వు విధేయత కలిగి ఉన్నావా దేవుని వాక్యానికి, దేవుని యొక్క పిలుపుకి? You have to worship God in spirit and truth అన్నాం కదా జాన్ 4:24 ప్రకారం. సో దేవుడు వర్షిప్ ఇన్ స్పిరిట్ అంటే ఏంటి అసలు? వర్షిప్, దేవుడు ఆత్మ కనుక, దేవుడు ఆత్మ, right? Worship God in spirit and truth. So he is not a material. దేవుడు ఆత్మ కనుక అది మెటీరియల్ కాదు. Is not a material, you cannot see, cannot be seen, right? కాబట్టి ఆరాధించే వాళ్ళు ఎలా ఆరాధించాలి? ఆత్మతో ఆరాధించాలి, హృదయంతో ఆరాధించాలి. No need to go around టెంపుల్స్కి వెళ్ళి అక్కడికి ఎక్కడికో పోయి ఇక్కడికి పోయి, కానీ ఆరాధన అనేది ఆత్మతో నువ్వు చేయాలి, ఆత్మతో. వర్షిప్ ఇన్ ట్రూత్ అన్నాడు. వర్షిప్ ఇన్ ట్రూత్, ఆత్మతోనూ సత్యంతోనూ. Worship God in an accepting way. Worship God in an accepting way. ఆయన యందు నమ్మకం ఉంచాలి, ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచాలి, ఆయన యాక్సెప్ట్ చేయాలి విత్ మోరల్ వాల్యూ స్క్రిప్చర్స్ ప్రకారం. యోహాను 17:3 ఏముందంటే, అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. సో the truth, నిజమైన దేవుడి గురించి మనం తెలుసుకోవాల్సిన అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటే. Jesus Christ is the messenger of, is a son of God. దేవుని యేసుక్రీస్తే దేవుడు అని నువ్వు నిత్య జీవాన్ని, నువ్వు ఆ సత్యాన్ని ఎరిగితే తప్ప నువ్వు నీ వర్షిప్ అనేది కరెక్ట్ కాదు. It's not according to the scriptures. నేను రెండు పోర్షన్స్ చూపిస్తాను దైవలేఖనాల నుంచి, రెండు పోర్షన్స్. ఫస్ట్ పోర్షన్ ఏంటంటే ఆది కాండము 22వ అధ్యాయము 5వ వచనం. తన పని వారితో మీరు గాడిదతో ఇక్కడే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మురొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి. ఇక్కడ Abraham said to the young men, అంటే పనివారితో చెప్తున్నాడు అనమాట, stay here with the donkey, గాడిదతో ఇక్కడే ఉండండి మీరు. I and the boy will go over there and worship and come again to you. మళ్ళీ మీకు మరలా మీ వద్దకు వచ్చేదమని చెప్పి. ఇక్కడ ఎక్కడ జాగ్రత్తగా ఉండండి, దేవునికి మురొక్కి will worship God and come again to you, మరలా మీ వద్దకు వచ్చేదమని చెప్పి. ఎంత నమ్మకం చూసారు అక్కడ, దేవునికి మురొక్కి మరలా మీ వద్దకు వచ్చేదము, వచ్చేదము అంటే ఇద్దరు ఉన్నారు అక్కడ. సో ఇక్కడ ఒకటి గమనించండి, అంటే అబ్రహాం యొక్క విశ్వాసం, ఈ ఆరాధన నిజమైన ఆరాధన అబ్రహాం చేస్తున్నాడు, విధేయతకు ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ నువ్వు దేవునికి ఇచ్చే ప్రతిదీ ఏదైనా చూడండి, మనం దేవునికి మనం ఏది ఇచ్చినా ఆల్రెడీ దేవుడు ముందుగానే నీకు ఇచ్చాడు. అది గమనించాలి మనం. దేవుడు ఆల్రెడీ ముందుగా మనకి ఇచ్చాడు కాబట్టి అది మనం దేవునికి ఇస్తున్నాం. మనం అది నువ్వు దేవునికి ఇచ్చే ప్రతిదీ దేవుడు ముందుగా నీకు ఇచ్చాడు. అది దేవుడు నీకు ఇవ్వంది ఒక్కటే ఆరాధన. నిన్ను చేయమంటున్నాడు ఆరాధన, దేవుడు నీకు ఇవ్వంది. కనుక ఆరాధన అనేది చాలా ప్రాముఖ్యమైనది, మరి చాలా శక్తివంతమైనది, సో పవర్ఫుల్. నీవు అది ఆయనకి ఇచ్చేది, అదే నువ్వు ఆయనకి ఇచ్చేది ఏంటంటే ఆరాధన అనమాట. సో ఫస్ట్ టైం ఇన్ the బైబిల్లో, మనం బైబిల్లో చూస్తే ఫస్ట్ టైం వర్షిప్ మనకి జెన్సిస్ చాప్టర్లో కనపడుతుంది. ఫస్ట్ టైం వర్షిప్ 22 అధ్యాయంలో. అప్పుడు బ్యాండ్ లేదు, వర్షిప్ చేయాలంటే బ్యాండ్ అన్ని మ్యూజిక్ ఇవన్నీ కాదు, అక్కడ ఆరాధన కూడా లేదు. ఓన్లీ కేవలం the father and the beloved son ఇద్దరే ఉన్నారు అక్కడ, the father and the beloved son. So దేవుడు అబ్రహాంతో చెప్పాడు అంటే, నీ ఒక్కగానొక్క కొడుకుని, నీ ఒక్కగానొక్క కుమారుని నాకు దహన బలిగా అర్పించమంటున్నాడు.
అబ్రహాం అప్పుడు పని వారితో చెప్తున్నాడు అన్నమాట, మేము వెళ్ళి దేవునికి మ్రొక్కి వచ్చేస్తామన్నాడు. We'll go yonder and worship. దేవునికి మొక్కి మేము అటు వెళ్తాం, అటువైపు దిగుగా వెళ్తాం, వెళ్ళి పైకి వెళ్ళి మేము కొండ మీదకి మేము దేవునికి మొక్కి ఆరాధించి మేము అలా వస్తాం. So worship is more than a song అనమాట. వర్షిప్ అనేది పాటలు పాడేస్తే వర్షిప్ చేసినట్టు కాదండి. పాటలు పాడేస్తే ఇక్కడ ఆరాధన పాటల కంటే చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ ఆరాధన, అబ్రహాం చేస్తున్న ఆరాధన is a more than style of service, is a more than style of service, more than a shouting, more than a screaming, more than but it's getting on to your knees. మోకాళ్ళ మీద మొక్కడం అంటే అది. అంటే ముందు మనం సాష్టాంగ పడిపోవాలంతే, సాష్టాంగ పడిపోవాలి దేవునికి ఆరాధనలో. అందుకే first and foremost the biblical reference, biblically speaking ఏంటంటే the worship is your obedience to God అనమాట. వర్షిప్ అనేది, వర్షిప్ చేయడం దేవునికి విధేయతను సూచిస్తూ ఉంది. వర్షిపింగ్ is దేవునికి విధేయత. సో అందుకే గుర్తుపెట్టుకోండి, ఆరాధన is less about team. ఒక టీము గ్రూప్ కూర్చొని ఆరాధన చేయడం కాదు. ఇక్కడ ఆరాధనలో అబ్రహాం చేస్తున్న ఆరాధనలో ఫాదర్ అండ్ the sun ఇద్దరే ఉన్నారు అక్కడ. దేవునికి మొక్కి మరలా వచ్చేది అని చెప్తున్నాడు అనమాట. అందుకే ఆరాధన అనేది, నిజమైన ఆరాధన అనేది ఏంటంటే is more about an altar, more about an altar గురించి తెలియజేస్తుంది. ఆల్టర్ అంటే బలిపీఠం, right? So we will go and worship. మేము వెళ్ళి ఆరాధిస్తూ ఉంటాం, అండ్ will come back. ఆ వచనంలో జాగ్రత్తగా చదవాలి. దీని అర్థం ఏంటి అసలు? We'll go and worship and will come back అని చెప్తున్నాడు వాళ్ళతోటి. అంటే యాక్చువల్గా అబ్రహాం ఏం తెలుసు, అబ్రహాం యొక్క మైండ్ ఎలా ఆలోచిస్తున్నాడో తెలియదు, కానీ అతని యొక్క ఆలోచన అంతా దేవుడే చూసుకుంటాడు అంతా. God will see the boy is going to die, బతుకుతాడు లేదో తెలియదు, చనిపోతాడు. కానీ అతని నమ్మకం అనమాట, నమ్మకం, విశ్వాసం ఏంటంటే it's an act of worship, he will rise again అనే ఒక, అంటే ఒకవేళ దేవుడు ఒక నిజంగా బలి ఇచ్చేసినా కానీ మృతుల్లో నుండి లేపే దేవుడు. అది అబ్రహాం యొక్క విశ్వాసం అక్కడ. They did come back. వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చారు. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, you don't lose anything in worship. ఆరాధనలో మనం ఏమి కోల్పోము. Anything you lose in worship, when you worship God, anything you lose? No. God always will come back from God in different. కాకపోతే దేవుని నుంచి మనం ఎలా వస్తామంటే ఇంకొక రూపంలో వస్తాం మనం.
ఇంకొక రూపంలో వస్తాం. చూసారా? We'll go and worship and will come back. So అది నిజమైన ఆరాధన. అది ఎంత కాన్ఫిడెన్స్, విశ్వాసం, నమ్మకం, దేవుని మీద నమ్మకం. దేవుడే చూసుకున్ను, దేవుడే చూసుకుంటాడు. God will see, because it's an act of God. It's worship is an act of God. Like that. The second portion of the scripture today I wanted highlight is the following. యోబు గ్రంథము మొదటి అధ్యాయం 20 వచనం. సో యోబు గురించి మాట్లాడదాము. ముందు వాక్యం చూసే ముందు యోబు గురించి మాట్లాడదాం. He has very interesting life actually చెప్పాలంటే అతనికి చాలా ఇంట్రెస్టింగ్ లైఫ్. రిచ్ మ్యాన్, వేల గొర్రెలు, ఒంటెలు. అక్కడ ఆ రోజుల్లో రిచ్నెస్ అనేది ఓన్లీ పశు సంపద మీద ఉండేది ఎక్కువగా. దేవుని యందు భయభక్తులు గలవాడు, యథార్థవంతుడు, చెడుతనం విసర్జించిన వాడు. He has 7 sons and 3 daughters. Very happy, interesting life. అందరు ఇంకా యోబు గ్రంథంలో కూడా చాలా ఉంది. యోబు మీద ఆధారపడి ఎంతో వేల మంది బ్రతికేవారు అనమాట, వేల మంది పనివారు. యోబు కుమారులంట పాపం చేశారేమో అని రోజు దహన బలి అర్పిస్తూ ఉండేవాడంట దేవునికి తండ్రి యోబు, as a father. So live long time of course. మనం అందుకే యోబు గ్రంథం మధ్యలో ఉంది కానీ ఇది ఎప్పుడు ముందే రాశారు. చాలా ఓల్డెస్ట్ బుక్ అంటారు బైబిల్లో దీన్ని. అప్పుడు యోబు 1వ అధ్యాయం 20వ వచనం చదవండి. యోబు 1:20. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను. Then Job arose and tore his robe and shaved his head and fell on the ground and worshipped. Fell on the ground and worshipped. నేల మీద పడి సాష్టాంగపడి నమస్కారం చేసి, అంటే దేవునికి మొక్కుతున్నాడు, అక్కడ వర్షిప్ చేస్తున్నాడు. ఈ పై వచనాలు చదివితే కొంత ధ్యానిస్తే, ఎందుకంటే యోబుకి చాలా నష్టం వచ్చింది, ఆస్తులు కోల్పోయాడు, పిల్లల్ని కోల్పోయాడు. అప్పుడు ఈ పని చేస్తున్నాడు. ఎప్పుడైతే తన పనివారు ఎప్పుడైతే చెప్పారో, ఇది చెప్తున్నాడు అన్నమాట వచ్చి, ఏమని ఇలా జరిగిందని చెప్పగానే వెంటనే యోబు తన పై వస్త్రాన్ని చింపేసుకొని తల గొరిగించుకొని అప్పుడు నేల మీద సాష్టాంగపడి is worshipping God, worshipping God. పిల్లలు చనిపోయారని తెలిసింది, చిల్డ్రన్ చనిపోయారని తెలిసింది, ఆస్తులు పోయాయని తెలిసింది. సో సాష్టాంగపడి నమస్కారం చేసి, సాష్టాంగ ఫెల్ ఆన్ the ground. అదే రెండో అధ్యాయంకి వచ్చామనుకోండి, రెండో అధ్యాయంకి వచ్చేటప్పటికి ఈ లాస్ట్ is ఇంకా వరస్ట్ లైఫ్ యోబుది. వరస్ట్ లైఫ్ ఏంటి? He lost his health, loses health, ఆరోగ్యం కోల్పోయాడు. అందుకే ఇక్కడ ఏం చేస్తున్నాడంటే is grieving అనమాట. Is Job 1వ అధ్యాయం 20 వచనంలో దుఃఖిస్తున్నాడు. పిల్లలు చనిపోయారు అంటే దుఃఖిస్తున్నాడు. Is grieving, he started grieving.
అంటే గ్రీవింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోయాడు. Is a part of the grieving process ఏంటంటే ఇది. So part of the grieving process ఏంటి ఇక్కడ? గ్రీవింగ్ ప్రాసెస్, దుఃఖిస్తున్నలో షేవ్ చేసుకున్నాడు, తల గొరిగించుకున్నాడు, వస్త్రాలను చింపేసుకున్నాడు. గ్రీవింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయిందన్నమాట. దుఃఖిస్తున్నాడు, ఆ దుఃఖం. Then he fell on the ground. Grieving ప్రాసెస్లో he fell on the ground and worshipped. దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు. అంటే ఇక్కడ యోబు తన జీవితం నష్టపోయిన దానికి వివరించలేని విధంగా ఉంది. చెప్పాలంటే యోబు నష్టపోయింది వివరించలేము మనం. అలాంటి తనకు జరిగింది ఎవరికి జరగదు, అసలు జరగకూడదు కూడా అని కోరుకోవాలి మనం. అందుకే అతనికి చాలా ప్రశ్నలు ఉన్నాయన్నమాట యోబుకి. లాట్ ఆఫ్ క్వశ్చన్స్ అతని మనసులో నుంచి వస్తూ ఉన్నాయి. ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. ఎందుకు ఇలా జరిగింది, దేవుడు ఎందుకు ఇలా చేశాడు? He had lot of questions of God. Had what happen to me, నాకెందుకు ఇలా జరిగింది? మనం కూడా అనుకుంటాం, నాకెందుకు ఇలా జరిగింది ఇలాగని మనం అనుకుంటాం. మన స్నేహితులు ఉన్నారు, స్నేహితులు కూడా చాలా పరిష్కారాలు చెప్పారు. నువ్వేదో తప్పు చేసావు, that is why నీకు ఇలా జరిగింది, because you have done some, you are not righteousness, your righteousness enough, నువ్వు యథార్థంగా లేవు, right, you have done something wrong. ఈ విధంగా మిత్రులు, అతని స్నేహితులు, ప్రాణ స్నేహితులు చెప్తూ ఉన్నారు. అందుకే మనం కూడా అనుకుంటూ ఉంటాం, నీ జీవితంలో ఈ సంవత్సరం అంతా బ్యాడ్ అన్నదా, బ్యాడ్ కలిగిందా? మనం అంతా ఈ సంవత్సరం అంతా మనకి ఏదో నష్టం జరిగింది, నాకు అంతా బాగాలేదు ఈ సంవత్సరం అంతా అని అనుకుంటాం మనం. ఈ సంవత్సరం అంతా నష్టం జరిగిందేమో ఒకవేళ నీకు, నీ ప్రియమైన వాళ్ళని కోల్పోయాము మనం. కోవిడ్ టైంలో మన ప్రియమైన వాళ్ళని కోల్పోయాం. అప్పుడు మనం ఎలా గ్రీవింగ్? అప్పుడు దేవుణ్ణి మనం ఏమన్నాం, ఏం అడిగాం? Maybe lost your family, lost your business, maybe lost your marriage, maybe lost your many things. ఇంకా నువ్వు ఆ దుఃఖంలో ఉన్నావా? లేదు. ఒక్కసారి ఆ దుఃఖంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, నష్టాలు ఉన్నప్పుడు, జనరల్గా మనం ఏం చేస్తామంటే నష్టాల్లో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు మనం వేరే అలవాట్లకు వెళ్ళిపోతాం, చెడ్డ అలవాట్లకు వెళ్ళిపోతాం, తాగుడు అలవాటు చేసుకుంటారు కొంతమంది. లేదు, నువ్వు దేవుణ్ణి ఆరాధించు. అలాంటి వేటికి వెళ్ళకుండా this is the best way అన్నమాట for dealing the broken heart. పగిలిపోయిన హృదయం ఉన్నప్పుడు మనకి ఈ విధంగా దుఃఖంలో మనకి నష్టాలు కష్టాలు వచ్చినప్పుడు నువ్వు దేవుని ఆరాధించడం అనేది ఒక solution. Is the only solution. Worshipping God only solution. ఇప్పుడు నీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయనుకోండి, ఏదైనా ప్రశ్నలు ఉన్నాయి, ఎందుకు ఇలా జరిగింది అని ఆగొచ్చు అన్నీ. You can stop for some time, you wait. నీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా? It's okay, it's all right. చాలా వైస్ ఉంటాయి మనకు, why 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 అంటాం మనం, వైస్. Don't get head. యోబుకు కూడా చాలా ప్రశ్నలు ఉన్నాయి. యోబుకి he had lot of questions in his mind. ఎందుకు నాకు అయినా కానీ అన్ని ప్రశ్నలు ఉన్నాయి. He fell on the ground, he fell and worshipped. నేల మీద సాష్టాంగపడి దేవునికి ఆరాధన చేశాడు. It's interesting. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇక్కడ when God visited Job, దేవుడు యోబుని దర్శించినప్పుడు యోబుతో మాట్లాడుతున్నాడు. Then యోబుకి అసలు ఆన్సర్స్ లేవు. He did not answer any God's questions. దేవుడు వేసిన ప్రశ్నలకి ఏది కూడా అతను దేవుడు మాట్లాడుతున్న ఏ దానికి కూడా యోబు దగ్గర సమాధానాలు లేవు. నీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయనుకోండి, వాటి అలా పక్కకు పెట్టు ఆ ప్రశ్నల్ని. దేవుడు నిన్ను ప్రశ్నలు అడగడం ప్రారంభించే వరకు నువ్వు ఆగు, వెయిట్ చేయి. అది దైవలేఖనాలు చెప్తున్నాయి. యోబు గ్రంథంలో మనం ఈ యొక్క స్క్రిప్చర్ నుంచి మనం నేర్చుకోవాల్సింది. When job encounter God, దేవుడు వచ్చి ఏం చేశాడు? దేవుడు encounter God. When Job encounter God, దేవుడు వచ్చి అన్నీ సమకూర్చాడు, రెండింతలు ఇచ్చాడు యోబుకి, ఆరోగ్యం ఇచ్చాడు, అన్నీ రెండింతలు ఇచ్చాడు అతనికి. So God is worthy of your worship. దేవుడు నీ ఆరాధనకు యోగ్యుడు దేవుడు, గుర్తుపెట్టుకోండి. God is worthy of your worship. నీ కడుపు నిండా ఆహారము, నీ కడుపు నిండా నీ కుటుంబం, నీ పిల్లలందరూ నీ భోజన బల్ల చుట్టూ సంతోషంగా తింటున్నారు. కానీ నువ్వు sometimes you can't pay your bills, sometimes you can't pay some house rents, but still you worship because God is God. అందుకే నాకు బాగా ఒకటి గుర్తుంటుంది నాకు, ఫరో అంటాడంట, మోజెస్ ఎర్ర సముద్రం దాటి వెళ్ళిపోతున్న తర్వాత ఆ అద్భుతాలను చూసిన తర్వాత ఫరో his God is God అంటాడు. His God is God. అందుకే మనం చాలామంది ఈవెన్ దానియేలు గ్రంథంలో కూడా నెబుకద్నెజరు his God is God, నిజమైన దేవుణ్ణి చేస్తూ ఉంటారు. అందుకే దావీదు కూడా అంటాడు, 23వ దావీదు కదా, గాఢాంధకారపు లోయలు నేను సంచరణ ఏ అపాయంకు భయపడను. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిలో పడబోయేతో పడ్డారు, అయినా కానీ వాళ్ళని బయటకు తీసుకురాడు. దేవుడు గొప్పవాడు ఆయన. ఒకవేళ నువ్వు వరదల గుండా కొట్టుకుపోతూ ఉన్నా, మనం చూసాం వరదలు చూసాం మనం లాస్ట్ ఇయర్, వరదల గుండా కొట్టుకుపోతూ ఉన్నా కానీ మనం ఎంతమంది అందరినీ కాచి కాపాడిన దేవుడు. So will go to the hell, whatever it may be. So Job fell, Job fell down and worship God. అందుకే if you don't have answers అనుకోండి, మనకు చాలా రైట్ల ప్రశ్నలకి ఆన్సర్లు ఉండవు మన దగ్గర, ఆన్సర్లు ఉండవు. But you wait for the answer from God. So ఈ చాప్టర్ 2లో యోబు యొక్క జీవితం చాలా వర్స్ అయిపోయింది. అతనికి అన్ఎక్స్ప్లెయినబుల్ థింగ్స్గా ఉన్నదనమాట. అన్నీ లాస్ట్ అయిపోయాడు, ఆరోగ్యం లాస్ట్ అయిపోయింది, భార్య కూడా నువ్వు చచ్చిపో అంటది దేవుని దూషించి. ఈ విధంగా అతను అంటే అతని యొక్క జీవితం చాలా వర్స్ట్గా అయిపోతుంది. But still he's worshipping God, his presence of God. అందుకే ఎప్పుడు అనుకుంటుంటాను అనమాట, when I see Jesus face to face కనుక నేను చూస్తే my first question, దేవా ఎందుకు నన్ను ఇలా పుట్టించావు అని అడగను నేను, ఎందుకు నాకు ఇలా చేసావు అని అడగను.
I will just lay on his lay just I lay my crown. నేను తల సాష్టాంగపడి ఆయన పాదాలకే ఉంటాను తప్ప నేను I don't. ఎందుకంటే for me the presence of Jesus is important than any other questions, explanations, whatever. అందుకే దావీదు కూడా దేవుణ్ణి వర్షిప్ చేశాడు. దావీదు దానియేలు ఆరాధించాడు. దావీదు 7 సార్లు ఆరాధించాడు అంట. అదేవిధంగా దానియేలు 3 సార్లు రోజుకు ఆరాధించేవాడు అంట. అందుకే నిజమైన ఆరాధన ఏదైతే ఉందో, ట్రూ వర్షిప్, విధేయతకు ప్రాధాన్యత ఇస్తుంది. రెండోది నిలకడగా ఉంటుంది నిజమైన ఆరాధన. యాక్చువల్లీ it was sacrifice, త్యాగపూరితమైంది నిజమైన ఆరాధన. ఇప్పుడు చూడండి, ముగ్గురు జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు వచ్చి యేసయ్య పుట్టినప్పుడు వచ్చినప్పుడు జ్ఞానులు బంగారము, బోళము, సాంబ్రాణి ఇవి ఇచ్చారు. అంటే వాళ్ళు ఏదో ఆశించి ఇవ్వలేదు అక్కడ. అది నిజమైన ఆరాధన. నిజమైన ఆరాధన త్యాగపూరితమైనది, సాక్రిఫైసింగ్, ఫలభరితమైనది. నిజమైన ఆరాధన ఫలభరితమైనది, ఎప్పుడు వ్యర్థంగా పోదు. గుర్తుపెట్టుకోండి, నిజమైన ఆరాధన వ్యర్థముగా పోదు. The true worship. So worship giving priority for obedience, అంటే విధేయతకు ప్రాధాన్యత ఇస్తుంది వర్షిప్. నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించారనుకోండి, నీ జీవితం నా జీవితం ప్రభువుకు సమర్పిస్తే అందులో భద్రత ఉంటుంది. ప్రభువుకు సమర్పిస్తే నీ జీవితాన్ని ప్రభువుకి ఇవ్వడం అనేది ఒక అద్భుతం. దేవుడి వాక్యం దీవించను కాక.